హలో నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ys sharmila, మా అభిమాన నాయకుడు ys Rajasekhara Reddy ముద్దుల పుత్రిక, ఆమె అంటే చాలా ఇష్టం. అయితే ఆ మధ్య నిన్న మొన్న మాట్లాడుతూ, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావట్లేదు, పిరికివాడు అని కామెంట్ చేయడం జరిగింది. సో దాని తర్వాత ysrcp వాళ్ళు కూడా ఆమెను తిరిగి కామెంట్ చేయడం జరిగింది. దానికి జవాబుగా ఆమె, నేను ఒక పార్టీకి అధ్యక్షురాలిగా ఉన్నాను, అటు అధికార పార్టీ కానీ ఇటు వేరే ఏ పార్టీనైనా విమర్శించే హక్కు నాకుంది. సో నేను ఎందుకు అసెంబ్లీకి రావట్లేదు అని అడిగితే నన్ను ఎందుకు ట్రోల్ చేస్తున్నారు అడిగింది. అమ్మ మంచిది, కరెక్ట్. ఒకప్పుడు జగనన్న జైల్లో ఉన్నప్పుడు ఆయనకు సపోర్ట్గా ఉన్నావు, జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పావు, జగనన్న సర్వం అని చెప్పావు. సరే, తర్వాత ఏం జరిగిందో ఏమో తెలీదు, మీరు బయటికి రావటం, ఇటు తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్ధరిద్దామని అక్కడ ఒక పార్టీ పెట్టడం, కొద్ది రోజులు ఏదో చేయడం, పాదయాత్రలు అవి, ఆ తర్వాత ఆ పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్లో కలపడం, అక్కడి నుంచి బిచానా ఎత్తేసి ఆంధ్రప్రదేశ్కు రావటం, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉండడం, పోటీ చేయడం, ఒక సీటు రావడం. సరే, ఓకే, ఇవన్నీ పక్కన పెడితే అమ్మ మీరు అన్న మాట కరెక్ట్. ఎందుకంటే ఒక పార్టీ అధ్యక్షురాలిగా మీరు ఎవరినైనా అడగచ్చు, ఎవరినైనా విమర్శించవచ్చు, ఏమైనా మాట్లాడచ్చు, ఆ స్వాతంత్రం మీకుంది. కానీ మేము ఒకటే అడుగుతున్నాం, కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేసిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అవి తీరుతున్నాయా, తీర్చగలుగుతున్నారా, తీర్చే అవకాశం ఉందా? వీటి మీద మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు? కేవలం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావట్లేదు, ఢిల్లీలో ధర్నా చేశాడని కేవలం జగన్మోహన్ రెడ్డినే టార్గెట్గా చేసుకుని ఎందుకు మాట్లాడుతున్నారు? రాష్ట్ర ప్రజల తరఫున మాట్లాడే హక్కు మీకు లేదా? వాటన్నిటిని పక్కన పెట్టి ఎందుకు కేవలం జగన్మోహన్ రెడ్డినే టార్గెట్ చేస్తున్నారు? ఏమిటి ఇది, ఏమిటి అన్నది ప్రజలందరూ గమనిస్తున్నారమ్మా. అతి త్వరలోనే మీరు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారనే వార్తలు కూడా వస్తున్నాయి. మరి ఏమిటో తెలియదు. ఎందుకంటే ఒక పార్టీలో ఉండడం, ఇంకొక పార్టీ పెట్టడం, ఆ పార్టీని విలీనం చేయడం, ఇవన్నీ మీకు చెల్లింది. జగన్మోహన్ రెడ్డి అలా కాదు, ఒకే పార్టీని నమ్ముకున్నాడు, ఆయన పార్టీ పెట్టుకున్నాడు, ఒకే మాట మీద ఉన్నాడు, ఒకే జరుగుతుందమ్మా. మరి మీకు ఎందుకు ఆయన మీద అంత ద్వేషం పెరిగిందో తెలీదు, ఎందుకు ఇలాగా ఎవరి ప్రోద్బలంతో మీరు చేస్తున్నారో తెలీదు. కేవలం జగన్మోహన్ రెడ్డి ఆయన అసెంబ్లీకి రావట్లేదు, 11 సీట్లే వచ్చాయి, వెళ్ళిపోయాడు అనుకుందాం, మీకెందుకు అది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, దాన్ని ప్రశ్నించండి. కేవలం ఒకసారి ysr విగ్రహాలు ఏదో పడగొడుతున్నారు, నేను ధర్నా చేస్తున్నా, ఏది ఏం లేదే.
నేను చంద్రబాబు నాయుడుతో కుమ్ముక్కైనట్ట ఇలా అడిగితే ఎవరన్నారు? జగన్మోహన్ రెడ్డిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? మిగతా సమస్యలు లేవా రాష్ట్రంలో? పరిపాలన లేదా? చాలా ఉన్నాయి. దాని మీద ఫైట్ చేయండి మీరు, దాని మీద ధర్నాలు చేయండి, దాని మీద ఇంకా ఏదైనా చేయండి. మీ ఎజెండా ఒక్కటే, జగన్మోహన్ రెడ్డి. తెలుసు, చంద్రబాబు నాయుడుకు ఒక అలవాటు ఉంది. ఎప్పుడైనా తాను సమస్యల్లో పడ్డప్పుడు కానీ ఇంకొకటి కానీ జరిగినప్పుడు ఒక వ్యక్తిని తీసుకొస్తారు పిక్చర్లోకి. సో డైవర్ట్ చేస్తారు దాన్ని. అంతకుముందు తెలుసు మీరు ఏ నాయకుడిని తీసుకొచ్చాడు, ఎలా డైవర్ట్ చేశాడు. ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ పెరుగుతున్నప్పుడు కానీ లేదా వాళ్ళ వాళ్ళ గ్రాఫ్ తగ్గుతున్నప్పుడు కానీ ఒక ఇష్యూను తెర మీద తీసుకొస్తారు ఆయన. ఇప్పుడు మీరు పావు, ప్రతిసారి మిమ్మల్ని తీసుకొస్తున్నారు. అయినా జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా విమర్శించడానికి మీకేంటి హక్కు? ఆయన రాలేదండి అసెంబ్లీకి, రాడు, పారిపోయాడు అనుకుందాం, వదిలేసేయండి. ప్రజల తరఫున పోరాడండి. వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 హామీలు ఏవైతే ఉన్నాయో అవి అమలు అవుతాయా లేదా, అమలు చేయగలుగుతారా లేదా, ఏం జరుగుతుంది దాని మీద ప్రశ్నించండి, ధర్నా చేయండి. ఎవరొద్దన్నారు? కేవలం కేవలం జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. ఏమిటమ్మా ఇది? ప్రజలు పిచ్చోళ్ళు కాదమ్మా, అన్నీ గమనిస్తూనే ఉన్నారు, సరైన సమాధానం చెప్తారు.